ఇప్పుడే మన నార్ని నితిన్ గారి కొత్త సినిమా శ్రీ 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 రాజవారి సినిమా చూశాను. డైరెక్షన్ వేగేశ్న సతీష్ గారు. ఆ సినిమా విషయానికి వస్తే డైరెక్టర్ గారు తీసిన పాస్ట్ సినిమాల్లో the great legendary film Shatamanam Bhavati లాంటి గొప్ప సినిమాను మళ్ళీ మన ప్రేక్షకుల ముందు తీసుకొచ్చారు. నిజంగా ఈ సినిమా చాలా విషయానికి వస్తే నిజంగా చాలా అంటే చాలా చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్. చక్కగా ఒక ఫ్యామిలీ మొత్తం సండే టైంలో ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చక్కగా థియేటర్కి వెళ్ళి చక్కగా ఆనందంగా చూసి నవ్వుకొని మంచి మంచి ఎన్నో విషయాలు తెలుసుకునే విషయాలన్నీ తెలియజేసిన డైరెక్టర్ గారు చాలా చక్కటి మూవీ తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరు వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడండి. ఈ సినిమా విషయానికి వస్తే మన హీరో గారు నాని గారు, నితిన్ గారు పాత సినిమాల్లో కంటే ఈ సినిమాలో చాలా చక్కగా డీసెంట్ గా ఒక అందమైన పల్లెటూరు కుర్రోడు లాగా, ఒక యాక్షన్ మాస్ ఎంటర్టైనర్ కుర్రోడు చేసే కుర్రోడు లాగా రెండు విధాలుగా కనిపించాడు. చాలా అంటే చాలా బాగా యాక్టింగ్ చేశారు. పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఇంకొక విషయానికి వచ్చే హీరో గారు సిగరెట్ తాగే సీన్స్ కొత్తగా, తర్వాత ఫైటింగ్ చేసే విధానము, కొన్ని కొన్ని సందర్భాలలో ఎమోషనల్ గా ఇచ్చే అతని పర్ఫార్మెన్స్, ఆ తర్వాత క్లైమాక్స్ చాలా అంటే చాలా బాగా తీశాడు. పర్ఫార్మెన్స్ మాత్రం మామూలు లేదు, చాలా చక్కగా తీశారు. నెక్స్ట్ హీరోయిన్ విషయానికి వస్తే ఆవిడ కొత్త హీరోయిన్, చాలా చక్కగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. ప్రతి సీన్ కు తగ్గట్టుగా చాలా బాగా సెట్ అయిపోయింది. తను వేసిన కాస్ట్యూమ్స్ పల్లెటూరులో జరిగే సీన్స్ లాగా ఉన్నాయి కదా, ఆ సీన్స్ కి తగ్గట్టుగా చాలా చక్కగా తన యొక్క డ్రెస్సింగ్ స్టైల్ అయితేనేమి, తన ఉండే విధి విధానం అయితేనేమి చక్కగా పల్లెటూరు అమ్మాయిలుగా సెట్ అయింది. చాలా చక్కగా తీసింది. పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇచ్చింది.